హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఈ వీడియో చాలా చిన్నగా ఒక మంచిగా ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది కొంతమంది కన్నా యూజ్ అవుతే బాగుంటుంది వాళ్ళకి అని చెప్పేసి ఈ వీడియో నేనైతే షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా పెద్ద పెద్ద పూజలు అందరూ చేయలేరు కదా. ఆ లలితా సహస్రనామం అనేది చదువుకోవడం చాలా మంచిది, అందరికీ తెలుసు. కాకపోతే 20 minutes, half an hour time, minimum 20 minutes. మీరు ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు కొంచెం తప్పులు వస్తాయంటే హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది కదా, అందరూ అంత టైం కూడా తీసుకోలేరు. సో అలాంటిది మనం ఒక 9 వీక్స్ లలిత పారాయణం 9 వీక్స్ కంపల్సరీగా మనం పెట్టుకొని చేసుకుంటే మనకి ఏదైనా మీరు అనుకుంటే, అంటే మనం ఏం మొక్కుకున్నా జరిగిపోతాయా అని కాదు, మంచిగా అయితే ఉంటుంది. ఈవెన్ ఒకవేళ చదువు రాకపోయిన వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు ఏంటి అంటే, మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నట్టయితే టీవీలో, మొబైల్లో లలితా సహస్రనామం పెట్టేసుకొని మీరు పక్కన బుక్లో అలా చదువుతూ ఉంటే మీకు ఒక 1 వీక్ 2 వీక్స్కి, అంటే 1 వీక్స్ 2 వీక్స్ డైలీ చేస్తే 4-5 డేస్కి అలవాటు అయిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ వీక్ మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే మీరు చదువుతున్నారంటే ఒక 2-3 వీక్స్లో మీకు వితౌట్ మొబైల్, వితౌట్ టీవీ మీ బుక్ మీరు చూసి చదవగలుగుతారు. అంటే ఇక్కడ దీనికి నియమాలు మళ్ళీ మనం మార్నింగే చేయాలా ఈవినింగే చేయాలా అలా కాకుండా ఫ్రైడే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో జస్ట్ చాలా ఈజీగా అమ్మవారికి పానక నైవేద్యంగా పెట్టుకొని లలితా సహస్రనామం 9 వీక్స్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఏమైనా చికాకులు అలాంటివి అనిపిస్తాయి కదా, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఏ పూజ ఏదో అయిపోవాలనే ఎప్పుడూ చేయకూడదు, మనకి బాగుండాలని కూడా. అంటే నేను అనుకుంటాను ప్రతి ఫ్రైడే లలితా సహస్రనామం చదువుదామని, కాకపోతే ఆ వచ్చేసరికి లేట్ అయిపోవడము, లేదా అంటే మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఇంకేదో, నాకు ఈవినింగ్ మాత్రం అస్సలు అవ్వదు పిల్లలతో. సో ఉదయం అయితే కొంచెం లేట్గానే నేను ఎక్కువ టైం పూజ చేసుకోవడానికి నాకు ఇష్టమే. కాకపోతే ఒక్కొక్కసారి ఆ ఫ్రైడే వచ్చేసరికి లేట్గా అయిపోవడం అలాంటివి అవుతుంటే ఆ లేట్ అయిపోయింది కదా అని ఆపేస్తాను. అలా కాకుండా 9 వీక్స్ కంపల్సరీ అని మ్యాండేటరీ పెట్టుకుంటే కంపల్సరీ చదువుతాం కదా. సో దానికి వల్ల ఏంటి డిఫరెన్స్ అనేది మనకి చాలా తెలుస్తుంది. ఏదైనా నమ్మకంతో అండి, ఇప్పుడు ఏదో అయిపోతుంది అని కాదు, మనం బాగుండాలి అని మనం నమ్మకంగా. తర్వాత ఇంకొకటి ఏవైనా ఉంటాయి కదా, మనం విష్ చేసుకుంటాం కదా, ఏ విషయమైనా మంచిగా కోరుకుంటే తర్వాత ఆ విష్ జరగాలనేది కూడాను మనం, అంటే మనం ఏది తప్పు చేయకుండా ఎక్కడి నుంచో ఏదో అలాంటివి కాకుండా మనం కష్టపడి మనం ఏదైనా విష్ చేసుకుంటే కంపల్సరీగా మనకు అమ్మవారు కూడా మనకి హెల్ప్ చేస్తారు. ఏదైనా నమ్మకం అని నా ఫీలింగు. అంటే ఈ 9 డేస్ లలితా సహస్రనామ పారాయణం నేను ఈరోజు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, రేపు ఫ్రైడే కదా, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన వాళ్ళ ఒక 5 మెంబర్స్ అయినా స్టార్ట్ చేసుకుంటారేమో. తర్వాత మనకి ఏంటంటే ఇప్పటి నుంచి అలా ఇంకా శ్రావణ మాసంలో కూడా 9 వీక్స్ కంటిన్యూ అవుతాయి. సో అలా ఉంటుంది అని చెప్పి నేనైతే ఇప్పుడు షేర్ చేస్తున్నాను.
ఈవెన్ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళ అందరికీ పూజలు దేవుడు చేయాలని ఉంటుందండి, కానీ అవ్వదు. కాకపోతే వాళ్ళు కూడా కంపల్సరీ ఆ 9 వీక్స్ పెట్టుకుంటే చేస్తారు కదా. లలితా సహస్రనామం డైలీ చదువుకుంటే కూడా చాలా మంచిది. మా ఫ్రెండ్ ఉంటారు సురేఖ అని, ప్రతిరోజు చదువుతారు. అంత ఓపిక అందరికీ ఉండదు కదా, ఆవిడ ప్రతిరోజు చదువుతారనమాట. తర్వాత నేను లలిత అమ్మవారిని ఏంటి అంటే నాకు పెళ్ళిడానికి ముందు అంతలాగా అంటే మామూలుగా దండం పెట్టుకోవడం అంతే, కానీ నాకు పెళ్ళైన తర్వాత మా పెద్దమ్మ ఉండేవారు, మా హస్బెండ్ వాళ్ళ మేనత్త, పెద్ద పెద్ద పెద్దమ్మ అంటే వాళ్ళ పెద్ద అత్త వైజాగ్లో ఉంటారు. ఆ పెద్దమ్మ చాలా అంటే చాలా నమ్మకం ఆవిడకి. ఆ టైంలో నేను చూశాను పెద్దమ్మ కష్టం కష్టంగా లలితా సహస్రనామం నేర్చుకునేవారు. అస్సలు అంటే చదువు అంటే ఎలా పడితే అలా చదివేస్తాము అలా కాదు, చాలా చక్కగా నేర్చుకొని ఇప్పుడైతే లలిత మొత్తం పెద్దమ్మ అసలు చూడకుండా చదివేస్తారు. ఏదైనా ఏజ్తో సంబంధం లేకుండా మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం నేర్చుకోవచ్చు. ఆవిడ ఇంకా అలా అమ్మవారిని ప్రతి క్షణం తలుచుకుంటూనే ఉంటారు. అదొకటి నాకు ఆవిడలా కనిపిస్తుంది. చదువుతూ కూడా అమ్మ బాగానే కరెక్టే చదివానా, ఏమైనా తప్పులు వచ్చాయా అలా అంటూ ఉంటారు. కానీ అసలు చూడకుండా ఇప్పుడు ఈ వయసులో అసలు పుస్తకం లేకుండా ఎంత చక్కగా చదివేస్తారు తెలుసా. నాకు కూడా లలిత వచ్చు, అంటే చూడకుండా చదివేస్తానంటే నాకు అంత కాన్ఫిడెంట్ లేదనమాట. నాకు ఇప్పుడు టీవీలో అవుతుంటే నేను కిచెన్లో ఉంటే అక్కడ వచ్చే బోర్డ్స్ కంటే ముందే నాకు వచ్చేస్తాయి. బట్ ఇప్పుడు చెప్తున్నాను కదా, పెద్ద వితౌట్ బుక్ అనేది అంత కాన్ఫిడెంట్ అయితే లేదు. ఏదైనా మనం నేర్చుకునేదే కదా. సో అందుకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రేపు ఫ్రైడే కదా, స్టార్ట్ చేయండి, చాలా చాలా మంచిది మనకి. అంటే ఏదైనా మంచిది చేయాలంటే రేపు మంచిదా కాదా కాదు, మనం అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాం, మనం ఇంకేం చేయట్లేదు కదా. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి మీరు చెయ్యండి, చాలా అంటే చాలా మంది. నాకు ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది అంటే ఈ మధ్యన ఎక్కడ చూసినా నెగిటివిటీ నెగిటివిటీ నెగిటివిటీ, ఎక్కడ పాజిటివ్ అనేది కనిపించట్లేదు. అంటే అసలు ఆ 2025 మంచిదా చెడ్డదా కూడా అర్థం కావట్లేదు. చూసారు కదా, ఒక తర్వాత ఒకటి యాక్సిడెంట్లు, మొబైల్ ఓపెన్ చేస్తే అక్కడ అది జరిగిందంట, ఇక్కడ ఇది జరిగిందంట. నాకు అసలు ఇలాంటివి కొన్ని చూస్తే కూడాను తర్వాత స్వయంగా నా వరకు నాకు కూడా అంతా బాగుండింది, బట్ అంతా బాగుంది కదా, ఓకే మనకి దేవుడు అంతా మంచి. అలాంటి టైంలో కూడా ఏదో ఒక చిన్న అంటే టెన్షన్ ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, మాకు అలాంటిది కూడా ఒకటి జరిగింది. సో అందుకు నేనైతే అనుకుంటున్నాను, సరే రేపటి నుంచి స్టార్ట్ చేసుకుందామా, మళ్ళీ ఒక 9 వీక్స్ చదువుకుందాం. ఓన్లీ పానకం మాత్రమే ప్రసాదంగా పెట్టుకొని మనం చక్కగా అమ్మవారి ముందు కూర్చొని లలిత చదువుకుంటే చాలా మంచిదండి. ఈవెన్ మీకు ఓపికంటే ప్రసాదాలు చేసుకోవచ్చు. నేను ఈ వీడియో ఎక్కడ చూసానంటే నేను నండూరి గారి ఛానల్లో చూసి బిఫోర్ ఒకసారి నేను చదివాను, సేమ్ మళ్ళీ కూడా ఇప్పుడు చదువుదామని అనుకుంటున్నాను. నండూరి గారు చెప్పారు, మీరు పానకం ఒక్కటి పెట్టుకొని లలిత అమ్మవారిని మీరు పూజ చేసుకుంటే అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి. సో నేను అప్పుడు నాకు అప్పుడే నేను బాగా తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను లలిత అమ్మవారి ఫోటో కూడా నాకు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ లేదు. మాది 2022లో మేము గృహప్రవేశం చేసుకున్నాము. అప్పుడు నేను lalithadevi ఫోటో కొనుక్కున్నాను. ఏదైనా మనం ఎప్పుడు అనుకుంటే వెంట వెంటనే అయిపోవు కదా. సో అప్పుడు అలా నేను కొనుక్కోగలిసాను. అప్పుడు ఏంటంటే నేను అనుకున్నాను మా ఇంట్లో గృహప్రవేశం రోజు నేను అయిపోయిన తర్వాత కానీ ఆ రోజు కానీ నేను మనకి ఏంటంటారు మణిద్వీప వర్ణాన్ని చదువుతాను అని చెప్పి. సో నేను ఇంకా మణిద్వీప వర్ణాన్ని చదవాలి అని చెప్పేసి, అంటే నా ఫోటో నేను కొనుక్కొని అమ్మవారు ఎవరైనా పార్వతీదేవి పెట్టుకున్నా అవుతారు, ఎందుకో నాకు లలిత అమ్మవారి ఫోటో కొనుక్కుందామని చెప్పి పెద్ద పెద్ద ఫోటోల జోలికి అయితే వెళ్ళను. కొంచెం నాకు ఇదే అంటే అన్నీ మనం కరెక్ట్గా చేసుకోవాలి కదా అండి. ఏవైనా ఎక్కువ తక్కువ చేసుకోకుండా మంచిగా చేసుకుంటే రోజు పూజ చేసుకుంటాను అంతే, అంతవరకే. ఒక్కొక్క రోజు అయితే నేను చేయలేను కూడా, అయినా దేవుడైతే చూస్తారు కదా. సో అలాగే అప్పుడైతే నేను lalithadeviని ఒక 3 ఇయర్స్ అనుకోండి, 3 ఇయర్స్ బ్యాకే నేను అమ్మవారి ఫోటో కొనుక్కున్నాను. అంతకు ముందు అయితే కూడా నేను ఇంకా మన మణిద్వీప వర్ణాన్ని ఎక్కువ చదువుతూ ఉండేదాన్ని. అది కూడా నేను ఇంకా పార్వతీదేవి దగ్గరే చదివేదాన్ని. సో నేను ఇంకా lalithadevi ఫోటో అప్పుడు కొనుక్కున్నాను. అప్పటి నుంచి నా పూజ దగ్గర పెట్టుకుంటున్నాను. నాకు కొంచెం ఎక్కువగా నమ్మకం అలా వచ్చింది. నేను ఆ నండూరి గారి వీడియోలో చూసి చేశాను. ఇంకా డీటెయిల్గా కూడా కావాలంటే ఒకసారి మీరు నండూరి గారి ఛానల్లో కూడా చూడండి, మంచిగా తెలుస్తుంది. ఈ వీడియో షేర్ చేయడానికి మాత్రం ఒకటే, రేపు ఫ్రైడే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకుంటారు అని చెప్పేసి. అండ్ చాలా సింపుల్గా చాలా తేలిగ్గా అమ్మవారి మీద భారం వేసి అమ్మవారిని మంచిగా మీరు నమ్మి చేస్తే ఏదైనా అనుకుంటే జరుగుతుంది. ఎప్పుడు అనుకుంటే జరుగుతాయా అని మాత్రమే పెట్టుకోవద్దు. చాలా వరకు మనం మంచిగా చేస్తే అంతా మంచిగానే ఉంటుంది. నిజంగా అంటే నాకు నేను రేపు చేసుకోవాలనుకోవడానికి కూడా అంతే, కొంచెము ప్రశాంతంగా ఉండాలని. ఇప్పటికైతే ఆ దేవుడి దయ వల్ల ప్రశాంతంగానే ఉన్నాము. కాకపోతే చిన్నదైనా నేను చాలా ఎక్కువ టెన్షన్ పడిపోతాను, ఏమవుతుందా ఏంటా అన్నీ అలా ఆలోచించుకుంటూ ఉంటాను. అవి కూడా ఎక్కువ ఓవర్ థింక్ చేసేస్తామంటారు కదా, అలాగనమాట. పిల్లలకి ఏదైనా చిన్నదైనా బాగా రియాక్ట్ ఎక్కువ, అంటే అది కూడా మంచిది కాదు. కానీ మా వారంటారు అంత ఎక్కువ ఆలోచించకు, ఎప్పుడో ఒక 1 మంత్ బ్యాక్ ఏదైనా ఆ రోజు ఎందుకు అలా అయ్యిందో అని చెప్పి ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటాను. సో మా ఆయన అంటారు అలా ఏం పెట్టుకోకు, ఆ రోజు అది అయిపోయింది, ఇంకా మన మంచిగా అయ్యిందేమో, ఎక్కువగా అవ్వలేదేమో అలా అంటూ కొంచెం కామ్ డౌన్ చేస్తూ ఉంటారు. సో అలాంటివి ఏవి లేకుండా ప్రశాంతంగా ఉండాలని. నాకు ఇంకా ఏం లేదు, మా హస్బెండ్, మా అత్తగారింట్లో, మా అమ్మగారింట్లో, నా పిల్లలు అంతా కూల్ అనమాట. మనమే కొంచెము స్ట్రెస్ ఎక్కువ తీసుకోకుండా అయిపోయిన వాటిని వదిలేసి ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి నేనైతే రేపటి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను.
మీలో ఎవరైనా స్టార్ట్ చేస్తే కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంతవరకు చూసినట్టయితే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. షేర్ చేస్తే ఎవరైనా పూజ చేసుకోవాలనుకుంటే చేస్తారు. ఇందులో ఏం ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయలేదు, బట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి నేను మోటివేట్ చేశాను. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఎవరైనా బాగా స్ట్రెస్గా చికాగ్గా ఫీల్ అయితే ఒకసారి ప్రయత్నించండి అని చెప్పి నేను పూజ ఇలా చేయండి, మీరు అలా చేయండి. నేను నా పూజ దగ్గర పానకం చేసి దీపం పెట్టుకొని లలితా సహస్రనామం చదివేసుకుంటాను. అంటే ప్రతి ఫ్రైడే చదువుకుంటాం కదా, అది కాకుండా ఒక్కొక్కసారి మిస్ చేస్తాం కదా. నేను అనుకుంటున్నాను అసలు మిస్ చేయకూడదు. మనకి ఏవైనా మంత్లీ ప్రాబ్లమ్స్ కాకుండా వేరే ఇంకెప్పుడు నేను ఆ 9 వీక్స్ మిస్ చేయకుండా నేను చదువుకోవాలి. నా ప్రతిసారి 9 వీక్స్ అంటే మిస్ చేయకుండా నాకు అవ్వదు నార్మల్గా ఇలా పెట్టుకోకపోతే. సో అందుకు ఇలా పెట్టుకొని నేను రేపటి నుంచి చేసుకుందాం అనుకుంటున్నాను. మీలో ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Thank you for watching. Bye bye.